హాయ్ హలో అండి, welcome back to my channel Bhavani's homely creativity. ఈరోజు వీడియోలో L G washing machine front load six K Gs washing machine drum cleaning ఎలా చేసుకోవాలో మొత్తం tips తోటి ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నో tips అండ్ ట్రిక్స్ తోటి ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ గ్లాస్ అవుట్లైన్ గ్లాస్ అండ్ లోపల గ్లాస్ కూడా ఒక లిక్విడ్ తోటి మనము స్ప్రే చేసుకుంటూ వైప్ తోటి నీట్గా వైప్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ రబ్బర్ ఉంటుంది కదండి, ఈ రబ్బర్ గ్యాస్కెట్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ఈ వాషింగ్ మిషన్స్లో అనేది చాలా డస్ట్ అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది. ఇది రెగ్యులర్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మంత్లీ టూ టైమ్స్ కానీ లేదంటే వీక్లీ వన్స్ కానీ కంపల్సరీగా drum cleaning and liquid box cleaning and ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది కదా, ఈ బాక్స్ cleaning రెగ్యులర్గా చేసుకుంటూనే ఉండాలి. లేదంటే washing machine లైఫ్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ఈ లైఫ్ అనేది వస్తుంది. వాషింగ్ మిషన్లో మనం బట్టలు వేసుకొని వాషింగ్ చేసుకుంటూ ఎంత ఇంపార్టెంటో అది మనం వాషింగ్ మిషన్ని కూడా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేయడం కూడా అదే అంతేనే ఇంపార్టెంట్ అండి. ఇక్కడ లిక్విడ్ బాక్స్ ఉంటుంది కదా, ఈ లిక్విడ్ బాక్స్ cleaning వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. చూసారు కదా ఎంత ఇది నీట్గా ఉంది. ఇంతకుముందు అలా లేదండి, చాలా డర్టీగా అండ్ ఆ డిటర్జెంట్ అంతా పేరుకుపోయి ఫామ్ అయిపోయి బ్లాక్ అయిపోయి చాలా ఇబ్బందిగా అయిపోయింది. సో cleaning వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే చూడొచ్చు. మనకి ఇక్కడ బటన్ ఉంటుంది కదా, ఈ బటన్ ప్రెస్ చేస్తే ఈజీగా ఈ బాక్స్ అనేది వచ్చేస్తుంది. లోపల కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఎప్పటికప్పుడు. చేసుకుంటేనే మనకి వాటర్ అనేది లోపల స్టాక్ అవ్వకుండా లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇక్కడ ఈ రబ్బర్ కూడా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ washing machine ఆన్ చేసినప్పుడు ఆ వాటర్ అనేది ఇక్కడ స్ప్రిల్ అవుతుంది, ఇక్కడ స్టాక్ అయిపోతుంది అనమాట. సో ఈ స్టాక్ అయిపో అయిపోయినప్పుడు చూసారా ఇట్లాగా పేరుకుపోతుంది అనమాట. ఇది ఒకసారితో క్లీన్ అవ్వదండి. మనం ఒక టూ త్రీ టైమ్స్ నుంచి క్లీన్ చేసుకుంటూ రెగ్యులర్గా అదే విధంగా క్లీన్ చేసుకుంటే ఇది నీట్గా లైఫ్ అనేది వస్తుంది. ఈ గ్యాస్కెట్ అనేది చాలా ఇంపార్టెంట్ వాషింగ్ మిషన్కి. ఇది పోతే కనుక చాలా కాస్ట్లీ అవుతుంది, అవన్నీ రిపేరింగ్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనం ముందు నుంచే నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటే కనుక washing machine లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. సో ఇక్కడ హోల్స్ కూడా చూసారు కదా, ఈ హోల్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ హోల్స్ ఎప్పుడు బ్లాక్ అవ్వకుండా చూసుకోవాలి మనము. ఈ హోల్స్ బ్లాక్ అయిపోయాయి అంటే washing machine వాటర్ అనేది ఎక్కడికి పోవు అనమాట, మనకి ఇక్కడే స్టోరేజ్ అయిపోయి ఉంటాయి. ఇక్కడ హోల్స్ కానీ ఇక్కడ హోల్స్ కానీ ఈ హోల్స్ కానీ అన్నీ కూడా జాగ్రత్తగా హో బ్లాక్ అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం డిటర్జెంట్ అండ్ లిక్విడ్స్ డిజ డిటర్జెంట్స్ లిక్విడ్స్ అలాగే ఈ లిక్విడ్స్ అన్నీ వేస్తాం కాబట్టి అవంతా కూడా బ్లాక్ అవ్వకుండా చూసుకోవాలి. అలాగే మనం అవుటర్ పార్ట్ కూడా చాలా జాగ్రత్తగా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఈ బాక్స్ ఉంటుంది కదండి, ఈ బాక్స్ వీడియో కూడా నేను cleaning వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ట్యాప్ లాగా ఉంటుంది కదా, ఈ ట్యాప్ లాగా దీన్ని కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు దానికి ఉన్న బటన్స్ కానీ మిర్రర్స్ కానీ థ్రెడ్స్ కానీ సేఫ్టీ పిన్స్ కానీ అలాగా ఉండిపోయినప్పుడు ఇక్కడ ఇక్కడ స్టోరేజ్ అయ్యి ఉంటాయి అన్నమాట. అందుకని ఎవ్రీ టూ వీక్కి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది మనం తిప్పితే ఇలా వచ్చేస్తుంది. నేను ఆల్రెడీ క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో tub cleaning ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ వాషింగ్ మిషన్స్కి ఫ్రంట్ లోడ్ అయినా టాప్ లోడ్ అయినా కూడా ఈ tub cleaning అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని వాషింగ్ మిషన్స్కి tub cleaning కంపల్సరీగా చేసుకోవాలి. దానికి సపరేట్ లిక్విడ్ అనేది, లిక్విడ్ లేదంటే డిటర్జెంట్ అనేది సపరేట్గా ఉంటుంది, పౌడర్. ఆ పౌడర్ని తీసుకొని మనం tub cleaning అనేది చేసుకోవాలి. ఆ tub cleaning చేసుకున్నప్పుడు కూడా ఆప్షన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఆ డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా ప్రాసెస్ ఉంటుంది అనేసి ఈ వీడియోలో నేను చెప్తాను. మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇప్పుడు tub cleaning ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ నేనైతే అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్నానండి. ఇలాగా త్రీ ప్యాకెట్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయితే యూజ్ చేసేసాను. ఇందులో త్రీ ప్యాకెట్స్ అయితే ఉంటాయి. సో వీటిని ఒక ఫైవ్ ప్యాకెట్స్ అయితే ఉన్నాయి ఇందులో. సో ఎట్ ఎ టైం ఒక ప్యాకెట్ కంపల్సరీగా యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే మనకి ఫ్రంట్ లోడ్కి సపరేట్ ఉంటుంది, టాప్ లోడ్కి అనేది సపరేట్ లిక్విడ్ పౌడర్ లాగా ఉంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు మనం యూజ్ tub cleaning చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఈ లైన్ అనేది ఇలా పెట్టుకొని పౌడర్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ నేను ఒక సాషెట్లోటి ఒక హాఫ్ పౌడర్ అయితే ఇక్కడ వేసుకుంటున్నాను. ఈ హోల్స్లో పడేలాగా వేసుకుంటున్నాను. సో ఇదంతా కూడా ఆ హోల్స్లో పడిపోవాలండి. పడిపోతేనే మనకి ఆ డ్రైన్ డ్రైన్ అనేది ఈజీగా అయిపోతుంది. సో హాఫ్ అయితే ఇందులో వేసేస్తున్నాను. రిమైనింగ్ హాఫ్ అనేది ఇక్కడ లిక్విడ్ బాక్స్ ఉంటుంది కదండి, ఈ బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని క్లోజ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు లిక్విడ్ డిటర్జెంట్ అంతా కూడా ఇందులో వేసిన తర్వాత దీనికి సపరేట్ పౌడర్స్ అనేది ఉంటుందండి, ఆన్లైన్లో మనకి అవైలబుల్గా దొరుకుతుంది. సో ఆ పౌడర్స్ని మాత్రమే ఇందులో యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో హాఫ్ అండ్ ఇక్కడ లిక్విడ్ బాక్స్లో హాఫ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పవర్ బటన్ ఆన్ చేసుకొని పవర్ బటన్ ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయండి. Cotton, eco, mix, easy care, duet, skin care, baby care, baby baby clothes ఏమన్నా ఉంటే ఈ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయండి వాషింగ్ మిషన్కి. అండ్ కాటన్ క్లాత్స్ ఉంటే మనకి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని మిక్స్డ్ క్లాత్స్ ఉంటే కనుక నేను ఇది యూస్ చేసుకోవచ్చు అండి. నేను ప్రతి ప్రతిసారి ఈ ఆప్షన్ అయితే వాడతాను. అండ్ స్పోర్ట్స్ వేర్, ఇది delicate, wool, intensive, quick quick wash కావాలి అని అంటే ఈ థర్టీ థర్టీ మినిట్స్ అనేది వస్తుందండి క్విక్ వాష్ సెలెక్ట్ చేసుకుంటే. రిన్స్ అండ్ స్పిన్, ఇది ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే only rinse and spin option rinse and spin అనే అవుతుందన్నమాట ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, యూస్ఫుల్ అవుతాయండి అందరికీ కూడా, ఎవరికైనా కూడా. ఇది medic rinse, pre wash. Pre wash అంటే మనకి డబల్ వాష్ లాగా అవుతుంది. Intensive and crease clean crease care, press and hold for tub clean function, ఇది అనమాట. Press and hold for tub clean function అండి. ఇది స్పిన్, టెంపరేచర్, ఇది పవర్ బటన్, టైం డిలే అనమాట. సో మనము tub cleaning చేసుకునేటప్పుడు టెంపరేచర్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ ఇంటెన్సివ్ అండ్ క్రీజ్ కేర్, ఈ టూ ఆప్షన్స్ ఉంటాయి కదా, ఈ టూ ఆప్షన్స్ అప్పుడు మనకు ఒకటి సెలెక్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు ఈ press and hold three seconds ఉంది కదా, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే కనుక మనకి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు టెంపరేచర్ సెలెక్ట్ చేసుకోవాలి.
అండి. ఇది మనకి స్టార్ట్ బటన్ అనమాట. ఇది ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ వాటర్ అనేది తీసుకుంటుంది, సౌండ్ అనేది వస్తుంది మనకి. ఇక్కడ టైమర్ అనేది కూడా సెట్ అయిపోయింది. One one hour twenty three minutes అనేది మనకి టబ్ క్లీనింగ్కి టైం అనేది తీసుకుంటుంది. టబ్ క్లీనింగ్కి మనకి చాలా టైం అనేది తీసుకుంటుంది. సో అంతా క్లీన్ అవ్వాలి, ఇక్కడ హోల్స్ అన్నీ కూడా క్లీన్ అవ్వాలి కాబట్టి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. సో ఈ టైం అయ్యేంత వరకు మనము washing machine ఆన్లోనే పెట్టుకుందాము. నేను ఒక టూ వీక్స్ బ్యాకే క్లీన్ చేశానండి, ఈ టబ్ cleaning అనేది చేశాను. సో టూ వీక్స్ తర్వాత మళ్ళీ ఒకసారి cleaning చేద్దాము, అలాగే మీతో కూడా షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అని అంటే, మనం బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తాం కదండి, ఆ బట్టలు వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఏ క్లాత్స్ అయినా కానీ రివర్స్ చేసి మాత్రమే వేయాలి. జీన్స్ ప్యాంట్లు కానీ, టీ షర్ట్లు కానీ, డ్రెస్సెస్ కానీ ఏవైనా కానీ రిటర్న్ రివర్స్ చేసి మాత్రమే వేయాలి. ఎందుకంటే ఆ జిప్స్ కానీ ఆ బటన్స్ కానీ మనకి ఊడిపోయి అందులో పడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారా ఎంత డస్ట్ అనేది ఫామ్ అయిందో, హోల్స్లో ఉన్న డస్ట్ అంతా కూడా మనకి డ్రైన్ అయిపోతుంది ఈ పౌడర్ వేసి డ్రమ్ క్లీన్ చేయడం వల్ల. ఇంకోటి ఏంటి అని అంటే, ఈ వాషింగ్ మిషన్స్లో మ్యాక్సిమం లిక్విడ్ ఫామ్లోనే వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే పౌడర్ ఫామ్లో వేసాము అని అంటే గడ్డలు గడ్డల్లాగా ఉండి బట్టలు కంటి సరిగా వాష్ అవ్వదు, అదేవిధంగా సరిగా వాష్ అవ్వదు అనమాట. లిక్విడ్ తోటే ఎక్కువ నీట్గా ఎక్కువ వాష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నెక్స్ట్ టైం వాడినప్పుడు తప్పకుండా లిక్విడ్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. మీ దగ్గర ఇంకేమన్నా washing machine tips కానీ, ఇంకా washing machine cleaning tips కానీ ఏదైనా తెలిస్తే నాకు తప్పకుండా షేర్ చేయండి, నేను ఫాలో అవుతాను డెఫినెట్గా. ఎందుకనంటే మనం వాషింగ్ మిషన్స్ని చాలా కాస్ట్లీ పెట్టి కొనుక్కుంటాం కదండి, ఆ కాస్ట్లీగా కొనుక్కున్నప్పుడు దాని మెయింటెనెన్స్ కూడా అంతే నీట్గా ఉండాలి కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వాలి ఇట్లాంటి tips అనేవి. ఇది ఫినిష్ అయిపోయింది, నీట్గా ఫినిష్ అయిపోయింది. బట్ లోపల మాత్రం కొంచెం వాటర్ అనేది స్టోరేజ్ అయి ఉంటాయి లైట్గా డ్రా డ్రాప్స్ లాగా. దాన్ని ఒక క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకొని డ్రై అయిన తర్వాత మాత్రమే డోర్ అంతా క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం washing machine ఆన్ చేస్తాం కదండి క్లోత్స్ క్లీన్ చేసుకోవడానికి, ఆ washing machine కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అది డ్రై అయ్యేంత వరకు కూడా ఓపెన్ చేసే పెట్టుకోవాలి, లేదంటే ఆ మాయిశ్చర్ వల్ల కొంచెం పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ రబ్బర్ కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది ఎవ్రీ వాష్ తర్వాత, ఎవ్రీ washing machine use చేసిన తర్వాత కూడా. చూసారా ఇక్కడ వాటర్ అనేది మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ కూడా గ్లాస్ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటే దాని లైఫ్ అనేది మనకి చాలా ఇయర్స్ వరకు వస్తుంది. ఈ గ్లాస్ అనేది ఎప్పుడు డ్రైగానే ఉంచుకోవాలి, తడిగా మాత్రం ఎప్పుడు పెట్టుకోకూడదండి. ఇప్పుడు హోల్స్ అన్నీ కూడా నాకు నీట్గా ఓపెన్ అయిపోయాయి, ఎక్కడైతే బ్లాకేజ్ ఉంటుందో అదంతా కూడా ఓపెన్ అయిపోయాయి. సో నేనైతే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఓపెన్ చేసి పెట్టుకో పెట్టుకుంటున్నాను, సో that dry అయిపోయి మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, వీడియో అండ్ tips హెల్ప్ఫుల్ అవుతున్నాయి అని అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏదైనా ఇంకా tips తెలిస్తే కనుక తప్పకుండా నా కామెంట్స్లో షేర్ చేయండి, నేను కూడా ట్రై చేసి మీతో కూడా షేర్ చేస్తాను. Thank you so much for watching my videos.